హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి చికెన్ పకోడీతో. చికెన్ పకోడీ అయితే మనం ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సులభంగా అయితే చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకుంటే కూడా హెల్తీ కాబట్టి పిల్లలకి ఇలా చేసి పెడితే ఇష్టంగా కూడా తింటారు. చికెన్ పకోడీకి అయితే కావాల్సిన ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం నిమ్మరసం వేసుకొని చికెన్లో మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఆఫ్టర్నూన్ నానబెట్టేసాను అనమాట. పిల్లలు వచ్చేటప్పటికి ఈవినింగ్ అవుతుంది. వాళ్ళకి స్నాక్స్ లాగా అయితే వేసిద్దామని చెప్పి నానబెట్టాను. ఇంక ఇదంతా నానిపోయిన తర్వాత అయితే ఈవినింగ్ తీసిన మూత తీసినాక కొంచెం మైదా, కార్న్ఫ్లోర్ వేసుకొని అయితే కలుపుకోవాలి. వాటర్ లేకుండా అయితే ఆ పిండితోనే కలిపేటట్టయితే చూసుకోవాలన్నమాట. వాటర్ వేస్తే మొత్తం మళ్ళీ జావ జావ అయిపోతుంది కాబట్టి ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఆయిల్ అయితే హీట్ చేసుకొని దాంట్లో పకోడీలాగా అయితే వేసుకున్నాను. ఇవి వెంటనే కలిపించకుండా కొంచెం కా కాలిన తర్వాత అయితే కలుపుకుంటే మంచిగా మసాలా అనేది ముక్కకే పట్టుకొని ఉంటుంది. ఇలా వేయించుకోవడం వల్ల అయితే క్రిస్పీగా అయితే ఉంటుందన్నమాట. ఈ చికెన్ అంతా మంచి ఎర్ర కలర్లోకి వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. బాగా వేగిందనమాట. ఇలా వేగిన తర్వాత అయితే ఇంకా తీసేసుకొని ఇంకొక కొంచెం ఉంది కదా, నేను రెండు ట్రిప్పులుగా అయితే వేసుకున్నాను, అది కూడా వేసేసుకొని వేయించేసుకున్నాను అనమాట. ఇలా ఈవినింగ్ టైంలో పిల్లలకి వేడివేడిగా చేసి పెట్టడం వల్ల వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఇలాంటివి చేసిస్తే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. మనమే చేసి పెడితే పిల్లలకి బయట తీసుకొచ్చే బదులైతే. ఇలా రెండో ట్రిప్ కూడా వేసుకొని మంచిగా ఇవి కూడా గోల్డెన్ కలర్కి వచ్చేంతవరకు అయితే వేయించుకున్నాను. ఈ మసాలాలన్నీ మనం ముందే కలిపి పెట్టడం వల్లనైతే ఈ చికెన్ అనేది చాలా చక్కగా కుక్ అయిపోతుంది త్వరగానే. ఉప్పు కారాలన్నీ కూడా సరిగ్గా సరిపోతాయి అన్నమాట వాటికి పట్టుకొని. చూడండి, ముక్క అయితే చాలా మెత్తగా అయితే ఉడికిపోయిందనమాట. లోపల వరకు మొత్తం ఉడికిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అయితే thank you.